హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మామ్స్ డైరీకి స్వాగతం. ఇవాళ వీడియో వచ్చేసి అరటి దూట పెరుగు పచ్చడి అండి. ఈ అరటి దూట పెరుగు పచ్చడి అనేది కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళకి అద్భుతమైన సంజీవిని అని చెప్పుకోవచ్చండి. మనము ఎంత మెడిసిన్ వాడినా కానీ తొందరగా కూడా తగ్గకపోవచ్చు. కానీ ఈ అరటి దూట పెరుగు పచ్చడి పెట్టడం వల్ల అరటి దూట అనేది అందరికీ తెలియకపోవచ్చు, కానీ అరటి చెట్టు అనేది ఉంటుంది కదా, దాని లోపల ఉన్న స్టెమ్మే అండి చాలా చాలా అద్భుతంగా అనేది పనిచేస్తుంది కిడ్నీలకు. అలాగే రక్తహీనత తగ్గించడానికి, మలబద్ధకాన్ని తగ్గించడానికి, ఇంకా బరువు తగ్గడానికి చాలా చాలా ఉపయోగాలు అనేది ఉన్నాయండి. మధుమేహాన్ని కూడా కంట్రోల్ చేస్తుంది. అప్పుడప్పుడు తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ అరటి దూట పచ్చడి అనేది పెరుగు పచ్చడి అయినా లేక ఏదైనా రెసిపీ చేసుకొని తినండి. కర్రీస్ అయినా చాలా బాగుంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. రుచి పక్కన పెట్టేసామంటే హెల్త్ పరంగా అది మనకు చాలా ఉపయోగపడుతుందండి. తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ రెసిపీ అయితే చేసుకొని అయితే తినండి. కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఇది తీసుకున్నారంటే మంచి ఉపశమనం అండి. నాదొక రిక్వెస్ట్ అండి. పాత వాళ్ళు కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ అనేది ఇవ్వండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయంగానే బెల్ బటన్ అనేది వస్తుంది. బెల్ బటన్ ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే వీడియో ప్రతి ఒక్కటి మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఇక రెసిపీ అనేది చూసేసేయండి.
అరటి దూట అంటే ఇదేనండి. ఇది అరటి చెట్టులోని మిడిల్ పార్ట్ అండి. ఇదైతే మిడిల్ పార్ట్ అనేది గట్టిగా ఉంటుంది. ఇలా కట్ చేసామంటే ఇందులో నార అనేది ఎక్కువ వస్తుందండి. పీచ్ అంటారు కదా, ఆ పీచ్ అనేది ఎక్కువ వస్తుంది. ఇలా వేలుతో చుట్టుకుంటూ అయితే కట్ చేసుకుంటూ ఈ పీచ్ అనేది తీసేయాలి. ముందుగా ఒక బౌల్లో నీళ్లు వేసుకొని కొద్దిగా సాల్టు అలాగే పెరుగు కొద్దిగా వేసుకొని కలుపుకొని మిక్స్ చేసి పెట్టుకున్నామంటే అరటి దూట కట్ చేసినప్పుడు నల్లగా కాకుండా అందులో వేసామంటే ఫ్రెష్గా అనేది ఉంటుంది. ఈ అరటి దూటకి పై పెచ్చు పై భాగము ఒక లేయర్ రెండు లేయర్లు అనేది అది తీసేయాలండి. మధ్యలో మిడిల్ పార్ట్ గట్టిగా అనేది ఉంటుంది. ఇలా కట్ చేసుకుంటూ వేలికి చుట్టుకుంటూ ఈ పీచ్ అనేది తీసేసేయండి. ఇలా పల్చగా లేయర్లాగా కట్ చేసుకుంటూ వచ్చిన నారని అలా చుట్టుకుంటూ తీసేయడమే. ఇలా ముక్కలు పలచగా కట్ చేయడం వల్ల పీచ్ అనేది ఈజీగా తీసేయచ్చండి. ఇలా చక్రాలుగా కట్ చేసుకొని తీసేసామంటే పీచ్ ఈజీగా వచ్చేస్తుంది. మళ్ళీ సన్నగా ముక్కలుగా అనేది కట్ చేసుకోవచ్చు.
ఇలా చుట్టుకుంటూ తీసేయడమే. ఇంకా ఇది కట్ చేసినప్పుడు కొంచెము కష్టము అనిపిస్తుంది, కానీ హెల్త్ పరంగా చూస్తే చాలా చాలా మంచిదండి. ఈ కట్ చేసేటప్పుడే మనం కొద్దిగా కష్టపడ్డం అనేది. ఇలా ముక్కలుగా అయితే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకొని ఇలా పెరుగు కలిపిన నీళ్ళల్లో వేయడం వల్ల నల్లగా అనేది అవ్వకుండా ఉంటుంది. ఇలా 1 by 1 పెట్టేసి ఇలా కట్ చేసామంటే ఈజీగా అనేది కట్ చేసేయచ్చు. ఇక అన్నీ ఇదే విధంగా అనేది కట్ చేసుకుంటున్నాను. నేను ముందైతే చిన్న చాకుతో అనేది కట్ చేశాను, అది సరిగా కట్ అవ్వలేదండి. అందుకనే పెద్ద చాకు తీసుకున్నామంటే ఈజీగా అనేది కట్ అవుతుంది. కొంతమందికి అనిపించవచ్చు ఇంత సోద అవసరమా దీని గురించి అని, కాకపోతే దీని ప్రయోజనాలు అలా ఉన్నాయి, కొత్త వాళ్ళకైతే తెలియదండి. ఇప్పుడు వాటర్ తక్కువగా తీసుకోవడం వల్ల కిడ్నీలో స్టోన్స్ అనేది ఎక్కువ ఫామ్ అవుతున్నాయి అందరికీ. ఇక నేనైతే ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో అయితే వేసుకొని కొద్దిగా పసుపు, ఈ ముక్కలకు సరిపడా సాల్ట్ అనేది వేసుకొని కొద్దిగా నీళ్ళైతే వేసి ఉడికించుకోవాలండి. ఒక 2 పొంగులు వచ్చాకైతే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మరీ ఎక్కువసేపు అయితే ఉడికించకుండా మూత పెట్టి కొద్దిసేపు అయితే ఉడకనిద్దాము. ఈలోపు పచ్చిమిర్చి, అల్లము మిక్సీ పట్టుకుందామండి. కారం అనేది మీరు ఎంత తినగలరో అంతైతే వేసుకోండి. ఇక్కడ నేను పెరుగు అయితే హాఫ్ లీటర్ కంటే కొంచెం తక్కువ తీసుకున్నాను. పెరుగు పక్కన పెట్టేసి ఇది ఉడికింది చూద్దాం. ఇప్పుడు ఇది ఉడికింది కదా,
ఇప్పుడు ఇది ఉడికిపోయిందండి. 2-3 పొంగులు వస్తే చాలు, ఎందుకంటే ఉడకకుండా పచ్చిది మాత్రం చేస్తే బాగుండదండి. అందుకని ఇలా ఉడకబెట్టుకొని ఇప్పుడు ఈ ముక్కలు అనేది కొద్దిగా చల్లారబెట్టుకొని మనం పెరుగు పచ్చడి అనేది చేసుకోవాలి. ఇవైతే ఉడికిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తాను. చల్లారిన తర్వాత అయితే మనము రెడీ చేసుకుందాము.
ఇప్పుడైతే మనము వాటర్ని సపరేట్ చేసి ముక్కలు అయితే తీసుకుందాము. ఇవి కొద్దిసేపు చల్లారిన తర్వాత ఈలోపు పెరుగులో మనము రెడీ చేసుకున్న పేస్ట్ అయితే వేసుకొని, అలాగే కొద్దిగా చల్లారిన ముక్కలనైతే, ముక్క అయితే చూడండి ఈ మాత్రం ఉడకాలి.
ఇప్పుడైతే పెరుగులో వేసుకొని ఇంకాస్త పెరుగు వేసాం కదా, అప్పుడు సాల్ట్ వేయలేదు కాబట్టి కొద్దిగా ముందుగా ముక్కలకు సరిపడా అయితే కొద్దిగా వేసాను. ఇప్పుడు పెరుగుకు సరిపోయేలా అయితే కొద్దిగా అయితే వేసుకోండి. ఫస్ట్ కొంచెం వేసుకొని తక్కువ వస్తే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందుకు పోపు అయితే పెట్టుకుంటున్నాము. కొద్దిగా అయితే మెంతులు, అలాగే ఆవాలు కొద్దిగా, జీలకర్ర కొద్దిగా, మినప్పప్పు, ఎండుమిర్చి. పోపు మామూలే అండి, ఇంకా కాకపోతే మెంతులు కొద్దిగా వేస్తాము అంతేను. ఇంకా కరివేపాకు వేసి కొద్దిసేపు ఇది వేయించాలి. పోపు రెడీ అయ్యాక చల్లారిన తర్వాత అయితే కలుపుకోండి. ఇంకా ఈ అరటి దూటతో పెరుగు పచ్చడి చేసుకోవచ్చు, ఏదైనా కర్రీస్ అయినా చేసుకోండి, లేదా ఫ్రై అయినా చేసుకోండి. ఎలా అయినా మనకు కడుపులోకి ఆహారంగా అనేది అయితే వెళ్ళిందనుకోండి, హెల్త్కి చాలా మంచిది. కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళు ఆ పెయిన్ అయితే భరించలేరండి. ఆ ట్యాబ్లెట్లు వాడినా కానీ తగ్గదు సామాన్యంగా అయితే. ఇలా ఈ అరటి దూట చేసుకొని అయితే పెట్టండి, తొందరగా అనేది క్యూర్ అవుతుంది. సరే, ఇది రెడీ అయిపోయింది కదా. కొద్దిసేపు అలా పక్కన పెట్టేసామంటే ఇది బాగా ఊరుతుందండి. ఇక రైస్తో అయినా తీసుకోవచ్చు, చపాతీలతో అయినా తీసుకోవచ్చు, దేనితో అయినా తీసుకోవచ్చు అండి, బాగుంటుంది.
చూడండి, తప్పకుండా అయితే అందరూ ట్రై చేసి కిడ్నీ సమస్యలు ఉన్న వాళ్ళు, ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు తప్పకుండా అయితే ఇదైతే తీసుకోండి. హెల్త్కి చాలా మంచిదండి. అలాగే రక్తహీనత ఉన్నవాళ్ళు, కిడ్నీ సమస్యలు ఉన్నవాళ్ళు, మధుమేహ సమస్యలు ఉన్నవాళ్ళు తప్పకుండా అయితే అప్పుడప్పుడు ఆహారంలో అయితే తీసుకోండి. ఇది పాతకాలందే అయినా హెల్త్కి అయితే చాలా మంచిదండి. చాలా రుచి అనేది పక్కన పెట్టామంటే అప్పుడప్పుడు అయితే తీసుకుంటూ ఉండండి. Thank you అండి. Thanks for watching.